నిత్యం ఒడిదుడుకుల మధ్య సాగే పౌల్ట్రీ పరిశ్రమ నిర్వహిస్తున్న యాజమాన్యాలను దెబ్బతీసే కుట్రలో భాగంగానే కొందరు బర్డ్ ఫ్లూ వదంతులు లేవదీస్తున్నారని National Egg Coordination Committee Karimnagar ఉమ్మడి జిల్లా పౌల్ట్రీ ఫెడరేషన్ బ్రాయిలర్ రైతు ప్రతినిధులు ఆరోపించారు. karimnagar ప్రెస్ భవన్లో మీడియాతో మాట్లాడిన వారు బర్డ్ ఫ్లూ వదంతులు లేవదీసే వ్యక్తులపై సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తామన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం జాతరలు జరుగుతున్న నేపథ్యంలో చికెను, కోడిగుడ్లకు అధిక డిమాండ్ ఉన్న విషయం తెలిసిందేనని, ఈ డిమాండ్ను తగ్గించి మధ్యవర్తులు లాభాలు పొందేందుకు గాను బర్డ్ ఫ్లూ వదంతులు తీసుకొస్తున్నారని ఆరోపించారు. ఈ పౌల్ట్రీ పరిశ్రమపై చాలా మంది పేద రైతులు ఆధారపడి కుటుంబాలను పోషించుకుంటున్నామని, కావాలని కొందరు సోషల్ మీడియాలో అసత్యపు ప్రచారాలు చేస్తూ వారి జీవనోపాధికి గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా యొక్క ఇండస్ట్రీని దెబ్బతీయడానికి అనేక కుట్రలు పన్నుకుంటూ కొద్దిమంది ఈర్ష్యతోటి కావచ్చు, అదేవిధంగా కొద్దిమంది చిన్న చిన్న మీడియా అని చెప్పుకుంటూ, సోషల్ మీడియా అని చెప్పుకుంటూ వాళ్ళ పబ్బం గడుపుకునేవారు కొద్దిమంది కావాలని చెప్పి ఏదో ఒక news సెన్సేషనల్ ఉండాలి కాబట్టి దానికోసం వాళ్ళు ఎప్పుడో గతంలో ఎక్కడో వచ్చిన న్యూస్ను పదే పదే స్ప్రెడ్ చేసుకుంటూ కావాలని చెప్పి ప్రజలల్లో ఒక అసత్య ప్రచారాలు క్రియేట్ చేసుకుంటూ ఇండస్ట్రీను దెబ్బతీసే కుట్ర చేస్తుర్రు. మేము వారికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం, దయచేసి పోల్ట్రీ ఇండస్ట్రీ మీద లక్షలాది కుటుంబాలు జీవిస్తున్నాయి, మా జీవితాలను ఆడుకోవద్దు మీరు. ఎందుకంటే ఏదన్నా మీకు నిజమైన ఆరోపణ గిట్ట ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఏదన్నా బర్డ్ ఫ్లూ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దానిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎలాంటి నిరాధారమైన ఆరోపణలు ఏదో ఒకటి చిన్న పేపర్ ద్వారా రాయడము, ఎవరో ఒకరో రాసిన దాన్ని ఆ పేపర్ను తీసి సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసుకుంటూ మేమేదో సమాజాన్ని ఉద్ధరిస్తున్నాం, సమాజానికి ఏదో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అని చెప్పి ఆ యొక్క ముసుగులో వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు.
బైలర్ కానీ లేయర్ కానీ ఫామ్లు నిర్వహిస్తున్న రైతులందరూ అప్పుల పాలై ఉన్నారు. ఆ అప్పులలో బయటికి రావడానికి భార్యల పుస్తకాలు కానీ బంగారం కానీ కుదబెట్టిన దాఖలాలు చాలా ఉన్నాయి. చాలామంది రైతులు అప్పుల పాలై చాలామంది ఈ గిట్టుబాటు ధరలు రాకుండా ఉండడంతో చనిపోయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు, పేద రైతులు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకునే స్థితిలో కొట్టుమిట్టాడుకొని ఇవాళ బయటపడే ఈ ఈ స్థితిలో ఇప్పుడు కొంతమంది వదంతులు సృష్టించి కావాలని మమ్మలను మా ప్రాణాలతోటి చెలగాటం ఆడుతున్నారు. వారి వదంతులను ప్రజలెవరు నమ్మకండి. గతంలో చూస్తే మనకు మొన్న వచ్చిన కరోనా సమయంలో డాక్టర్లు అందరూ ఏమని చెప్పారంటే, కరోనా సమయంలో చికెన్ కానీ ఎగ్గు కానీ తింటే వ్యాధి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్న ఉద్దేశంతో అందరూ బర్డ్ ఫ్లూ అనేది లేదు, వేరే రాష్ట్రంలో ఉందా ఇక్కడ ఉందా, గతంలో వచ్చిన దాన్ని ఇప్పుడు కొంతమంది కావాలని ఇప్పుడున్న రేట్లను పెరుగుతున్న కొద్ది కొద్ది సమయంలో కొద్ది రైతులు బయటపడే ఈ సమయంలో బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి కొంత సృష్టిస్తున్నారు.